ఈరోజు సుమారుగా ఇంకా 2 నెలలు మాత్రమే ఎలక్షన్ ఉండేటువంటి పరిస్థితి దాకా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనం చూస్తూ వచ్చాం. సుమారుగా 5 సంవత్సరాలే, ఇంకా 2 నెలలు తప్పితే. ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా ప్రజల్లో అభద్రతా భావం, ఎక్కడ చూసినా సరే ఇప్పుడు ఏదైతే పెద్దలు చెప్పినట్టు ఈ ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ ఎస్సీల్ని కానీ, ఎస్టీల్ని కానీ, బీసీలని కానీ, మైనారిటీలని కానీ అన్ని విధాలుగా కూడా గొంతెత్తిన వారిని కేసులు పెట్టుకుంటూ అన్ని విధాలుగా వీళ్ళందరినీ కూడా ఈ అరాచక పరిపాలన గురి చేస్తూ ప్రజల్లోనే ఈరోజు ఒక చైతన్యం వచ్చేటువంటి పరిస్థితి. గతంలో ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో పార్టీ పెట్టారో మనందరికీ తెలుసు. ప్రజలందరి కోసం తెలుగుదేశం అనే పార్టీని పెట్టి తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అనే పరిస్థితి ఆ రోజు ఎలాగైతే ఉందో ఈ రోజు కూడా ప్రజలందరి తరఫున వాళ్ళు చైతన్యం పొంది ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా గద్దె దించాలి అనే ఉద్దేశంతో 22 పార్లమెంట్లో కూడా గౌరవ జాతీయ అధ్యక్షులు వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ భారీ బహిరంగ సభలు పెడుతున్నారో అదందరూ కూడా ప్రజలందరూ కూడా ఈరోజు వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏర్పడింది. ఇప్పటికే 2-3 మీటింగ్స్ పెట్టడం జరిగింది. అక్కడంతా కూడా మనందరం కూడా చూసాం, ఆ విజువల్స్ అయి చూసాం, ప్రజలు రావడం చూసాం. కనీ విని ఎరగని రీతిలో ప్రజలు ఈరోజు ఒక పార్లమెంట్కి వెళ్తే రావడం అనేది చాలా చాలా సంతోషం. దీని వెనకాల ఉన్నటువంటి ముఖ్య కారణం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఎలాగైనా గద్దె దించాలి, వీళ్ళు తుంగలో తొక్కాలి అని ఈరోజు ప్రజలందరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు చూసుకున్నట్టయితే బొబ్బిలిలో జరుగుతున్నటువంటి ఏదైతే బొబ్బిలి గర్జన మనం పెట్టుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో బొబ్బిలి గర్జన ఈ కార్యక్రమానికి ముఖ్యంగా నా పార్లమెంట్లో ఉండేటువంటి ఈ 3 నియోజకవర్గాలు సాలూరు, పార్వతీపురం కానీ, అదేవిధంగా కురుపాం కానీ, అదేవిధంగా అవి కాకుండా మిగతా 7 నియోజకవర్గాలు కూడా అన్ని కూడా ప్రజలందరూ కూడా అందరూ కూడా ఈరోజు పాలు పంచుకొని ఈ బొబ్బిలి గర్జనే విజయవంతం చేయాల్సిందిగా మీడియా తరఫున అందరం కూడా ప్రజలందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. కార్యకర్తలు, నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, అదేవిధంగా ఇన్ఛార్జీలు అందరూ కూడా ఈరోజు ప్రజలే ఉత్సాహంగా ముందుకు వచ్చేటువంటి పరిస్థితి, అన్ని విధాలుగా వాళ్ళకి ఏర్పాట్లు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ అందరూ కూడా సక్సెస్ చేసే విధంగా ఈరోజు చేయాలని ఈరోజు అందరం కూడా ఇక్కడ పార్వతీపురం నియోజకవర్గం రావడం జరిగింది. కావున మేము ఒకటే పిలిపిస్తున్నాం, రేపు పొద్దున్న ఏనాడు ఎలక్షన్ వచ్చినా సరే తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం ఖాయం. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది ఉందంటే అది కేర్ ఆఫ్ అడ్రస్ చంద్రబాబు నాయుడు గారు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.